నమస్తే, NewsIndiaTV news కి స్వాగతం.
రామగుండంలో అధునాతన సౌకర్యాలతో 350 పడకల ఆసుపత్రి నిర్మాణానికి IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, ఎమ్మెల్యే మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ముజామిల్ ఖాన్, రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాసులు, సింగరేణి అధికారులు, మేయర్ బంగి అనిల్ కుమార్, మున్సిపల్ కమిషనర్ శ్రీకాంత్, కార్పొరేటర్లు, ఫ్లోర్ లీడర్లు, ప్రముఖ నాయకులు, మోదీకోన్ విద్యార్థులు, మెడికో విద్యార్థులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ప్రజలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ధ్యానాభ్యాయామి, ధ్యానం సమర్పయామి. గణాధిపాయ నమః. ధూమ్రకేతవే తస్యాం హిరణ్యం విందే జంగామశ్వం పురుషాణం అశ్వపూర్వామృతమజ్యాం హస్తినాథ ప్రబోధిని.
మరియు మన ఎమ్మెల్యే రామగుండం శ్రీ రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి చేతుల మీదుగా త్వరలో రామగుండం మెడికల్ కళాశాల ఒక సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిగా ఈ 350 పడకల ఆసుపత్రి మన రామగుండంలో స్టార్ట్ అయితే ప్రతి ఒక్క పేషెంట్కి సిపి గారు కూడా ఉన్నారు. మన రామగుండం కమిషనర్ పోలీస్ కూడా చేశారు. మన జాయింట్ కలెక్టర్ ముజీబుల్ ఖాన్ వారి ఆధ్వర్యంలో ఎంతో ఈరోజు అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుపోతున్న IT industries శాఖ మంత్రులు శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. గౌరవ అతిథులు ప్రిసైడింగ్ ఆఫీసర్ రామ విజయ రమణారావు గారికి స్వాగతం సుస్వాగతం. ప్రత్యేక ఆహ్వానితులు మన district collector.
Today is a very memorable and historic day in the history of Medical College and General Hospital Ramagundam in the Singareni Institute of Medical Sciences. Thank you for gracing the occasion. I also would like to welcome our Honorable MLA of Please give a big round of applause to both our Minister Garu and infrastructure for our hospital. I would also like to welcome our
Sridhar Babu sir గారికి, గౌరవనీయులైన శాసన సభ్యులు రామగుండం మక్కాన్ సింగ్ ఠాకూర్ గారికి, గౌరవనీయులైన మేయర్ గారికి, గౌరవనీయులైన కమిషనర్ ఆఫ్ పోలీస్ రామగుండం గారికి, ఈ సభలో ఉన్న సీనియర్ ప్రజాప్రతినిధులందరికీ, అధికారులందరికీ, సభలో ఉన్న స్టూడెంట్స్ అందరికీ, పెద్దలందరికీ నమస్కారం. చాలా సంతోషకరమైన దినం ఇది. ఇంత మంచి వసతు మనకి, ఇంత మంచి హాస్పిటల్ ఈ ప్రాంతానికి వస్తుందని మనం ఆలోచన కూడా పెట్టలేదు. కానీ ఇన్ని సౌకర్యాలతో దాదాపు 300 కోట్లు కన్నా పైన ఖర్చు పెట్టి ఈ హాస్పిటల్ మనం ఇక్కడ నిర్మించుకుంటున్నాం. దానికి ప్రత్యేక శ్రద్ధ వర్ధించిన మన మంత్రి గారికి, స్థానిక ఎమ్మెల్యే గారికి నేను అభినందిస్తున్నాను, ధన్యవాదాలు కూడా తెలుపుకుంటున్నాను. పూర్తి మనం దృష్టి పెట్టి కేవలం 15 నెలల్లో పూర్తి చేసుకోవాలని మంత్రి గారి ఆదేశాలు ఉన్నాయి. అధికార పరంగా కూడా ఖచ్చితంగా ఆ టైం లైన్ మీట్ అవుతామనే మాట అందరికి అందిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన గౌరవ
అట్లనే ఇక్కడ మెడికల్ కాలేజ్ విషయంలో కూడా అట్లనే మాయ మాటలు చెప్పింది. కానీ కాంగ్రెస్ పార్టీ శ్రీధర్ బాబు గారు, పిసిసి అధ్యక్షులు మా రేవంత్ రెడ్డి గారు అనేక సార్లు ఒత్తిడి తెచ్చిన వెంటనే సింగరేణి యాజమాన్యంతో ఇక్కడ మన అందరి యొక్క కోరికను, ఈ ప్రాంత ప్రజల కోరికను మరి సింగరేణి ప్రభుత్వ హాస్పిటల్ని సింగరేణి కళాశాలగా మార్చడానికి ప్రయత్నం చేయడం జరిగింది.
ఈరోజు రామగుండం నియోజకవర్గంలో గోదావరిఖని పట్టణంలో 355 పడకల ఆసుపత్రి నిర్మాణ కార్యక్రమ భాగంలో భూమి పూజ కార్యక్రమంలో నాతో పాటు ఈ సభా కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తా ఉన్న స్థానిక శాసనసభ్యుడు సోదరుడు మరి రాజ్ ఠాకూర్ గారు, ప్రత్యేకంగా ఆర్గనైజేషన్ కృషి చేసే సోదరుడు రాజ్ ఠాకూర్ గారు నిత్యం నిరంతరం ఈ ప్రాంత అభివృద్ధికి ఏదో చేయాలని తపన తృష్ణతో మరి ఈ 90 రోజులు కూడా నిరంతరం మరి పాట పాడుతా ఉన్న ఆ అభివృద్ధి హాస్పిటళ్ళు ఈరోజు మెడికల్ కాలేజీలు వచ్చినాయి. మెడికల్ కాలేజీకి సంబంధించి మరి దానికి కావాల్సింది ఏంది? రెండోది విభాగం నర్సింగ్ ఆఫీసర్ల నియామకం. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వందలాది మందికి ఈరోజు నర్సింగ్ ఆఫీసర్స్ గా మరి నియామకం చేసి ప్రతి ఆసుపత్రిలో పూర్తి స్థాయిలో నర్సింగ్ స్టాఫ్ ఉండాలని మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిర్ణయం తీసుకొని నర్సింగ్ ఆఫీసర్లను కూడా నియామకం చేయడం జరిగింది. దానికి తోడు 23 కళాశాలలకు కూడా 23 నర్సింగ్ కళాశాలను కూడా ఇవ్వటం జరిగింది. మా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత 23 నర్సింగ్ కళాశాలలను కూడా మరి ఇక్కడికి ఇదే గోదావరి ఖనిలో హాస్పిటల్ కు సంబంధించి నర్సింగ్ కాలేజీ కూడా ఇక్కడే మనం శాంక్షన్ ఇవ్వటం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారు మరి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 23 మెడికల్ కాలేజీలకు అనుమతి ఇవ్వడం జరిగింది ఆనాటి ప్రభుత్వం. దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, దానికి సంబంధించిన హాస్పిటల్, దానికి సంబంధించిన వివిధ స్పెషలైజ్డ్ మరి డిపార్ట్మెంట్కి సంబంధించి కానీ, దానికి తోడు దానికి కావలసిన అనేక హంగులాలతో ఆసుపత్రి నిర్మాణం చేయాలని ఆలోచన చేసి ఈరోజు 140 పైచిలుకు కోట్లతో మనం హాస్పిటల్ నిర్మాణం చేసుకుంటున్నాం. వరకు తప్పకుండా ఇంకా ఎక్కువ స్థాయిలో బస్తీ దవాఖానాలు ప్రతిపాదన చేసి ఈరోజు మన రాష్ట్ర స్థాయిలో మనం తీసుకొచ్చే కార్యక్రమం చేద్దామని మీ